రాష్ట్ర మాజీ మంత్రివర్యులు పాలకుర్తి బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎర్రబెల్లి దయాకర్రావు ఆదేశాల మేరకు వరంగల్ జిల్లా రాయపర్తి మండలంలో బురాన్పల్లి గ్రామ బీఆర్ఎస్ పార్టీ నాయకులు దొమ్మాటి మౌనిక ఇటీవల అనారోగ్యంతో మరణించింది. వారి మూడు సంవత్సరాలు చిన్న పాప అనాథ అవ్వడంతో S R R foundation chairman B R S party జిల్లా నాయకులు పరుపాటి శ్రీనివాసరెడ్డి వారికి అండగా నిలిచి మౌనిక కుటుంబ సభ్యుల్ని పరామర్శించి ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో రాయపర్తి మాజీ జెడ్పీటీసీ రంగు కుమార్ గౌడ్, ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ప్రతినిధి సురేందర్ రాథోడ్, ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ప్రతినిధులు, మండల పార్టీ నాయకులు లీ లేతకుల మధుకర్ రెడ్డి, సంధి దేవేందర్ రెడ్డి, గజవెల్లి ప్రసాద్, గొల్లపల్లి రమేష్, గుండాల రవీందర్, తాలపల్లి కుమార్, బాల యాదయ్య, కప్పలి రాజ్, దొమ్మాటి ఆంజయ్య, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పెళ్ళి మౌనిక ఆమె అక్కడ హైదరాబాద్లో ఇళ్ళలో పని చేసుకుంటా వాళ్ళ పాపను పెంచి పోషించడం జరిగింది. ఆకస్మిక మరణంతో ఆ చిన్న పాప ఒంటరి అయిపోయింది. ఆ ఫ్యామిలీ వాళ్ళ రోదన చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఆ పాపకు సంబంధించి మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి మా ఫౌండేషన్ మీద ఆ పాపకి ఏం కావాలో ఆ కార్యక్రమాలు మా ఫౌండేషన్ నుంచి చూస్తాం మేము. వాళ్ళకు అదే కాకుండా గవర్నమెంట్ కూడా ఇంకా పెద్దలు కానీ లేకుంటే ఎన్జిఓస్ కానీ తగిన సహాయ సహకారాలు చేసి ఆ ఫ్యామిలీని ఆదుకోవాలని, ఆ పాపను ఒక మంచి ఒక పొజిషన్లో ఉండేటట్టు చూడాలని చెప్పేసి మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి మేము ఆశిస్తున్నాం.
పురం విలేజ్కి ప్రేమించి పిలుచుకోవడం జరిగింది. ఆ భర్త చేశాడంటే తాగుబోతు ఆయన ఒక రకంగా చూసుకుంటే ఆ భర్త ఇబ్బందులను తట్టుకోలేకనే ఆ పాపను జీవనోపాధి కొరకు హైదరాబాద్లో అపార్ట్మెంట్లో ఒక నెల రోజుల కిందనే సెటిల్ అయింది. అయితే పాప ఆ బిస్కెట్ కావాలని చెప్పడంతోనే ఆ పాపను ఎత్తుకుని షాప్కు పోయింది. రోడ్డు పక్కనే వెంటనే స్పాట్ పడిపోయింది. అక్కడే మాకు ఆ అపార్ట్మెంట్ అది ఉన్న అబ్బాయి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల మేము ఆడికి లేకపోయినా అక్కడ పక్క ఉంటే వాళ్ళే శవాన్ని తీసుకోవడం జరిగింది. ఇటువంటి అమ్మాయిని ఈ ఎస్ఆర్ ఫౌండేషన్ సారు శ్రీనివాసరెడ్డి ఆదుకున్నందుకు ప్రత్యేకించి తల్లిదండ్రులు, మేము, మా గ్రామస్తులు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలియజేస్తున్నాం.
Thank you.